హలో అండి, welcome back to Rasoolbi Designs. ముందు వీడియోలో ఈ డ్రెస్ ఈ ఫ్రాక్ కటింగ్ చూపించాను. ఇప్పుడు ఈ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. చూడండి, ఫ్రాక్ పర్ఫెక్ట్గా నీట్గా కుదిరింది కదా అవుట్ఫిట్ అనేది. శారీని ఈ విధంగా కన్వర్ట్ చేశాను. నాకు ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు, వాళ్ళు ఆ డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ అప్లోడ్ చేయమన్నారు. అప్పుడు నేను రికార్డ్ చేయలేదండి. దానికోసం మళ్ళీ ఇంకొక శారీని, సిల్క్ శారీని తీసుకుని ఈ విధంగా డిజైన్ చేశాను. హ్యాండ్స్కి అయితే పఫ్ హ్యాండ్స్ ఇచ్చాను. ఇప్పుడు ఇవి కొంచెం ట్రెండీలో ఉన్నాయి, వాటిని కూడా ట్రై చేశాను. ఇంకా మిగతాదంతా సేమ్ లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా డిజైన్ చేసుకుంటామో అలాగే. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. స్టిచ్చింగ్ అని ఎక్కడా నెగ్లెక్ట్ చేయబాకండి. నేను టిప్స్ షేర్ చేశాను, ఏ విధంగా కుట్టుకుంటే మీకు అవుట్ఫిట్ అనేది పర్ఫెక్ట్గా మీకు సెట్ అయిద్ది అనేది నేను టిప్స్ కూడా చాలా షేర్ చేశానండి. ఫస్ట్ అయితే బాడీ పార్ట్ని అటాచ్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ని తీసుకున్నాను. తీసుకొని దానిని రాంగ్ సైడ్ పెట్టుకున్నాను. దాని మీద నుంచి లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలాగ పిన్నులు అయితే పెట్టుకోండి. ఇలా పిన్నులు పెట్టుకోవడం వల్ల కుట్టుకునేటప్పుడు జల్లెళ్ళు అనేవి రాకుండా ఉంటుందండి. ఎందుకంటే ఇది సిల్క్ క్లాత్ కదా, దానికోసం కన్ఫామ్గా అయితే పెట్టుకోవాలి. స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేటప్పుడు మీరు బాడీ పార్ట్కి కింద వైపు నుంచి, బాటమ్ సైడ్ నుంచి స్టార్ట్ చేయండి. కుట్టేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేయబాకండి. అలా స్టార్ట్ చేస్తే ఎక్కువగా అంటే రెండు క్లాతులు ఒకేలాగా స్టిచ్చింగ్ రావండి, జల్లెలు జల్లెల్లాగా వస్తుంది. సెకండ్ సైడు బాడీ పార్ట్ని కూడా అటాచ్ చేసుకున్నాను. ఇదే మెథడ్లో అటాచ్ చేసుకున్న తర్వాత నెక్కులను అయితే స్టిచ్ చేస్తున్నాను. దానికోసం చెక్ చేస్తున్నాను, నెక్ లెంత్ ఎంతవరకు వచ్చింది, వెడల్పు అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకున్నాను. పర్లేదు, కరెక్ట్గానే ఉంది. కాకపోతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంది పొడవు. సరేలే అని నేను ఇంకా ది వీటిని అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇవి నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ విధంగా లైనింగ్ క్లాత్ని తీసుకొని రెండింటికి ఈ నెక్కుల్ని వీడియోలో చూపించినట్టుగా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత డైరెక్ట్గా ఇంకా స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోవాలి నెక్కుల్ని అటాచ్ చేసుకోవడానికి. ఫస్ట్ అయితే ఇక్కడ బ్యాక్ పార్ట్ని తీసుకున్నాను, స్క్వేర్ షేపు తీసుకొని చూడండి, షోల్డర్స్ దగ్గర నేను టక్ మార్క్ అయితే ఇచ్చాను. కరెక్ట్గా ఆ టక్ మార్క్ దగ్గర నుంచి ఇటు సైడు టక్ మార్క్ దగ్గరికి రెండు ఒకేలాగా ఉండేలాగా పెట్టేసుకుని పిన్నులు అయితే పెట్టుకున్నాను. మళ్ళీ మెడకి కింద వైపున కూడా సెంటర్లో పెట్టానండి. అలా పెట్టుకోవడం వల్ల ఒక సైడ్ ఎక్కువ ఇంకో సైడ్ తక్కువ లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది స్టిచ్చింగు. తర్వాత మీరు వేసుకున్నప్పుడు కూడా కంఫర్ట్గా ఉండిద్దండి.
కుట్టుకునేటప్పుడు క్లాత్ని రైట్ సైడ్లో పెట్టుకోవాలి. దాని మీద నుంచి నెక్ని పెట్టుకొని అటాచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ నెక్ని డిజైన్ చేస్తున్నాను. దానికోసము బాడీ పార్ట్ని రైట్ సైడ్ పెట్టుకొని తర్వాత నెక్ని ప్లేస్ చేసుకున్నాను. నెక్ పెట్టుకునేటప్పుడు ఇలాగా బక్రం పైకి కనిపించేలాగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత రెండు వైపులా షోల్డర్స్ వైపు రెండు వైపులా పిన్నులు పెట్టుకోండి. మళ్ళీ కింద సెంటర్ దగ్గర కూడా నెక్ సెంటర్కి ఇంకొక పిన్నుని అయితే పెట్టుకొని ఈ విధంగా ఈ స్కాలప్ డిజైన్ ఎలా అయితే ఉందో అలాగా ఒక పాదం ఇంచుతో స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లాత్ని అయితే చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఈ ఇక్కడ స్కాలప్కి కార్నర్స్ ఉంటాయి కదండి, ఆ కార్నర్స్ దగ్గర చిన్నగా ఒక కట్ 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 అనేది ఇవ్వాలండి. ఇంకా నెక్ రౌండ్ తిరిగే దగ్గర కూడా కట్ అనేవి ఇచ్చుకోవాలి. ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఫింగర్తో స్కాలప్ మొత్తాన్ని బయటికి తీయండి. బయటికి మొత్తం క్లాత్ బయటకు వచ్చేలాగా తీయాలండి. తీసిన తర్వాత ఈ కట్ వర్క్ రౌండ్ అంటే కార్నర్ దగ్గర ఒక స్టిచ్ అనేది గట్టిగా పట్టినట్టుగా ఉండిద్ది, దాన్ని అయితే రిమూవ్ చేసుకోవాలి. ఇంకో సెకండ్ సైడ్ కూడా అదే విధంగా తీస్తున్నాను చూడండి. ఇక్కడ నెక్ రౌండ్ తిరిగిన చోట కొంచెం నేల్తో రబ్ చేయండి. రబ్ చేసిన తర్వాత ఈ నెక్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ పట్టినట్టుగా ఉంది చూడండి కార్నర్ దగ్గర, అలాగా క్లాత్ పట్టినట్టుగా ఉంది కదా. అక్కడ ఏం చేయాలంటే ఇలాగా ఏదన్నా నీడిలు కానీ ఇలా ఏదన్నా ఉంటే తీసుకొని కుట్టు బయటికి కనిపిస్తూ ఉండిద్ది. ఆ ఒక్క కుట్టుని కనుక మీరు బయటికి తీసారనుకోండి డిజైన్ అనేది నీట్గా కనిపిస్తుంది, ఇలాగా పట్టినట్టు ఉండకుండా. ఈ ఈ అంటే మీరు స్కాలప్ కుట్టేటప్పుడు కన్ఫామ్గా ఈ మెథడ్ని ఫాలో అవ్వండి, మీకు స్కాలప్ డిజైన్ అనేది నీట్గా కనిపిస్తుంది, నీట్గా కూడా కుదిరిద్దండి. ఇంకా అయిపోయిన తర్వాత దాని మీద నుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. కొంచెం టైం పట్టిద్ది, జాగ్రత్తగా మీరు పేషెన్స్గా స్టిచ్చింగ్ అనేది వేసేసుకోండి. ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ రెండు నెక్కులు కుట్టేసాను కదా. తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకున్నాను, సెంటర్కి మార్క్ చేశాను. మార్క్ చేసి రైట్ సైడ్ పెట్టుకున్నానండి క్లాత్. దాని మీద నుంచి మెయిన్ ఫ్యాబ్రిక్ బాటమ్ పార్ట్ ఉంది కదా, దాన్ని పెట్టుకున్నాను. పెట్టుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు నార్మల్గానే కుట్టాను. ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కాడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కాడి నుంచి మూడు ఇంచులకు మార్క్ చేయండి. మూడు ఇంచులు మార్క్ చేసి మళ్ళీ ఆ మూడు ఇంచుల్లో ఒక ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇలాగ అన్ని ప్లేట్స్కి అలాగేనండి. ఫస్ట్ మూడు ఇంచులకి, తర్వాత మళ్ళీ ఆ మూడు ఇంచుల్లో ఒక ఇంచుకి మార్క్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ప్లీటు ఒక ప్లీట్కి ఎంత క్లాత్ తీసుకున్నానంటే మూడు ఇంచులు క్లాత్ తీసుకున్నాను. ఆ మూడు ఇంచుల్లో మళ్ళీ ఒక ఇంచుకి మార్క్ చేశాను కదా, అది దేనికంటే ప్లీటు వెడల్పు కోసము. అంటే ఎంత వెడల్పుతో మీరు ప్లీట్స్ కనిపించాలి బయటికి అనుకుంటున్నారో అంత వెడల్పు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసిన తర్వాత రిమైనింగ్ క్లాత్ మొత్తం ఆ మార్కింగ్ దగ్గర కింద వైపుకి ప్లీట్ ఇంటేక్ లాగా, అంటే ప్లీట్ కింద వైపుకి క్లాత్ని నెట్టేసుకోవాలి. అంటే మిగిలిన రెండు ఇంచుల క్లాత్ ఉండేది కదా, దాన్ని వెనక్కి నెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగ మీరు స్టిచ్ చేసుకుంటా ప్లీట్స్ని మార్క్ చేసుకొని కుట్టుకోండి. ఇది ఒక మెథడు. మీ లేదు ఫస్ట్ ఫస్ట్ మొత్తం ప్లీట్స్ని మార్క్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తామంటే అలా కూడా చేసుకోవచ్చండి. మీ కంఫర్ట్నెస్ మీకు ఎలా ఈజీగా అనిపిస్తుందో ఆ మెథడ్ని అయితే ఫాలో అవ్వండి. నేను ఇక్కడ ఒక బాడీ పార్ట్కి వచ్చేటప్పటికేమో కుట్టేటప్పుడే ప్లీట్స్ని మార్క్ చేసుకుంటూ కుట్టి చూపిస్తున్నాను. ఇలాగా one and half inch one and half inch two sides క్లాత్ను వదిలిపెట్టుకొని మిగిలిన క్లాత్లోనే మీరు ప్లీట్స్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ బాడీ పార్ట్కి మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ బాటమ్ పార్ట్ని తీసుకొని రాంగ్ సైడ్ పెట్టుకోండి. రాంగ్ సైడ్ పెట్టుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. అదేంటంటే ఖర్చు కోసము ఆ వన్ అండ్ హాఫ్ దగ్గర నుంచి మూడు ఇంచులకు మార్క్ చేయండి. తర్వాత ఆ మూడు ఇంచుల్లో మళ్ళీ స్టార్టింగ్ వన్ ఇంచుకి మార్క్ చేయాలి. చూడండి, ఒకటికి రెండు సార్లు మీరు వీడియోని కనుక అబ్జర్వ్ చేస్తే అర్థమైద్దండి ఎలా మార్క్ చేస్తున్నాను అనేది. ఫస్ట్ మూడు ఇంచులు, తర్వాత మళ్ళీ వన్ ఇంచుకి, మూడు ఇంచులు వన్ ఇంచుకి అలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ వన్ ఇంచుకి చెప్పాను కదా ప్లీట్ వెడల్పండి. రిమైనింగ్ రెండు ఇంచుల క్లాత్ ఏమో ప్లీట్ కింద వైపుకి వెళ్ళిద్ది. ఇలాగా డిజైన్ చేసుకున్నారనుకోండి మీకు ఫ్రాక్ అనేది అవుట్ఫిట్ బాగా కుదిరిద్ది. అంటే ఈ ఈ క్లాత్ని ఎంత తీసుకోవాలనేది నేను ఆల్రెడీ కటింగ్లో చెప్పాను కదా. నార్మల్గా బాడీ పార్ట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఖర్చుల కోసం కాకుండా మిగిలిన క్లాత్ నాకు నైన్టీన్ ఇంచెస్ అండి. అయితే నేను రౌండ్ ఫిగర్గా ట్వంటీ ఇంచెస్కి తీసుకున్నాను. బాడీ పార్టు ట్వంటీ ఇంచెస్కి తీసుకున్నాను. ట్వంటీ ఇంచెస్కి మూడు రెట్ల క్లాత్ ఉండాలి. అంటే ట్వంటీ ఇంటూ త్రీ అంటే sixty six sixty inches cloth ఉంది. తర్వాత ఏంటంటే టూ why రెండు వైపులా ఖర్చు కోసము వన్ అండ్ హాఫ్ ఇంచ్ కదా, అంటే మొత్తం మూడు ఇంచులు. Sixty plus three sixty three అండి. ఒక సైడ్ ఫ్యాబ్రిక్ సిక్స్టీ త్రీ, ఇంకొక సైడ్ ఫ్యాబ్రిక్ కూడా సిక్స్టీ త్రీ ఉండేలాగా తీసుకున్నాను నేను క్లాత్ని.
మీ దగ్గర ఫ్యాబ్రిక్ ఉన్నదాన్ని బేస్ చేసుకొని మీరు డబలా లేదా త్రిబుల్ ఉండేలాగా క్లాత్ని పెట్టుకోండి. మూడు రెట్లు ఉండేలాగా ఉందనుకోండి క్లాతు, ఫినిషింగ్ బాగా వస్తుంది, ఫ్రిల్స్ కూడా బాగా ప్లీట్స్ బాగా కనిపిస్తాయి, గేరా కూడా ఎక్కువగా వస్తుందండి. ఇంకా మార్కింగ్ అయితే అయిపోయింది కదా, బాడీ పార్ట్కి అటాచ్ చేస్తున్నాను. మార్కింగ్ చేసుకున్న విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ తర్వాత వన్ ఇంచ్కి మార్క్ చేస్తాం కదా, అక్కడ క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని మూడు ఇంచుల వరకు వరకు ఆ క్లాత్ని వెనక వైపుకి, ప్లీట్ వెనక వైపుకి నెట్టుకోవాలండి. నెట్టుకొని కుట్టుకోవడమే. ఇంకా టూ బాడీ పార్ట్స్కి ప్లీట్స్ని అయితే కుట్టేశాను కదా. నెక్స్ట్ లైనింగ్ క్లాత్ని అటాచ్ చేస్తున్నాను. చేసేటప్పుడు ఏంటంటే lining side body part lining side ఉంటుంది కదా, అటువైపుకి పెట్టుకొని లైనింగ్ క్లాత్ని అటాచ్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ సర్కిల్ని యూస్ చేసి కట్ చేశాను కదా లైనింగ్ని. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు గేరా ఎక్కువ వస్తుంది, ఇంకా మీరు కుచ్చులు పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, బాగా ఉండిద్ది. ఈ ఈ మెథడ్ని అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు చూడండి, ఇలా కుట్టుకోవడం వల్ల మీకు ఎక్కడ కూడా అటాచ్ చేసిన దగ్గర పోగులు అనేవి, క్లాత్ అనేది కనిపించదు. అందుకని ఈ మెథడ్ని ఫాలో అవ్వండి. తర్వాత క్లాత్ని రైట్ సైడ్కి తిప్పేసుకొని ప్లీట్స్ మన వైపుకు ఉండేలాగా క్లాత్ని పెట్టుకుని దాని మీద నుంచి ఆ ప్లీట్స్ మీద నుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ సెకండ్ బాడీ పార్ట్కి కూడా అటాచ్ చేస్తున్నాను. అటాచ్ ఇక్కడ కటింగ్ చేసినప్పుడు జాయింట్ పడిద్ది, క్లాత్ని కట్ చేసే చూపించాను కదా, దాన్ని అటాచ్ చేసుకుంటున్నాను. తర్వాత సెకండ్ బాడీ పార్ట్ని కూడా తీసుకొని సేమ్ లైనింగ్ క్లాత్ వైపుకి బాడీ పార్ట్ని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ లైనింగ్ క్లాత్ని దాని మీద నుంచి పెట్టుకొని స్టిచ్చింగ్ వేయాలి. ఈ స్టిచ్చింగ్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే కింద వైపు ప్లీట్స్ ఉంటాయి కదా, ఆ ప్లీట్స్ని నీట్గా అడ్జస్ట్ చేసుకోండి. ఎక్కువ తక్కువగా ఉంటాయి కింద వైపు ప్లీట్స్, వాటిని సమానంగా పెట్టుకొని దాని మీద నుంచి కుట్టు అయితే వేసుకోవాలి. ఇంకా ఇక్కడ షోల్డర్స్ని అయితే అటాచ్ చేస్తున్నాను. హాఫ్ ఇంచు వెడల్పుతో షోల్డర్స్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని అటాచ్ చేసుకుంటున్నాను. లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండింటిని తీసుకొని మెయిన్ క్లాత్ అనేది రాంగ్ సైడ్ పెట్టుకొని దాని మీద నుంచి లైనింగ్ క్లాత్ని పేస్ట్ ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ చేసుకొని ఎప్పుడైనా హ్యాండ్స్ కుట్టేటప్పుడు మీరు కింద వైపు నుంచే స్టిచ్చింగ్ అనేది వేసుకోండి.
ఇలా నీట్గా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండుని అడ్జస్ట్ చేసుకుంటూ లైనింగ్ క్లాత్ మీద నుంచి స్టిచ్చింగ్ పడేలాగా వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. మీరు హ్యాండ్స్కి లోత్ అనేది తీసుకోండి ఫ్రంట్ వైపు. నేను ఇక్కడ అటాచ్ చేయలేదు, మరి వీడియో లెంత్ ఎక్కువైద్దని. ఇంకా హ్యాండ్స్ని అటాచ్ చేస్తున్నాను. హ్యాండ్స్ అటాచ్ చేసేటప్పుడు మెయిన్ క్లాత్ ఉండిద్ది కదా, దాన్ని రైట్ సైడ్ పెట్టుకొని దాని మీద నుంచి హ్యాండ్స్ క్లాత్ రాంగ్ సైడ్కి ఉండేలాగా పెట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఎండ్ వరకు కుట్టు అనేది వేసుకోండి. తర్వాత నుంచి మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ చేసి ఈ నెక్స్ట్ వైపుకి వచ్చేలాగా కుట్టుకోండి. ఈ మెథడే ఫాలో అవ్వండి. మీకు హ్యాండ్స్ ఇలా కుట్టుకోవడం వల్ల నీట్గా కుదురుతాయండి. ఇంకా ఇక్కడ నేను హ్యాండ్స్కి పఫ్ స్లీవ్స్ ఇచ్చాను కదా, ఇక్కడ నేను దాని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపించట్లేదు, వీడియో లెంత్ ఎక్కువ అయిద్దని. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను అప్పుడు సపరేట్గా వీడియోని అప్లోడ్ చేయడానికి చూస్తాను. అంతేనండి, కటింగ్ అయిపోయింది కదా, ఇంకా I mean stitching అయిపోయింది. ఇప్పుడు సైడ్స్ని అయితే అటాచ్ చేసుకోవాలి. సైడ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు నేను ఆల్రెడీ కట్ చేసుకున్నప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఎక్కడ వరకు అయితే మనం ఖర్చుకి మార్కింగ్ చేసామో అక్కడ వరకు నేను స్కేల్తో అయితే డ్రా చేసుకున్నాను లైన్ని. ఇలా లైన్ని అంటే హ్యాండ్స్ దగ్గర ఎంత లూజ్ కావాలి అక్కడికి ఒక లైను, బాడీ పార్ట్కి కూడా ఒక లైన్ మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకున్నారనుకుంటే కరెక్ట్గా సరిపోద్దండి, బాడీకి అద్దినట్టుగా ఉంటుంది. ఇక్కడ నేను సైడ్స్ అటాచ్ చేసేటప్పుడు I mean ఫ్రాక్కి సైడ్స్ని అటా ఎలా అటాచ్ చేయాలనేది నేను సపరేట్గా వీడియో కూడా చేశాను, చూడండి కావాలంటే. ఈ ఈ మెథడ్లో అటాచ్ చేసుకుంటే మీకు గేరా ఎక్కువ ఉండిద్దండి, ఎక్కువగా కనిపిస్తుంది కూడా. బాడీ వరకు నార్మల్గా కుట్టుకొని రావాలి. తర్వాత బాడీ తర్వాత నుంచి లైనింగ్ క్లాత్లు రెండు కింద వైపు పై వైపు రెండింటిని పక్కకు తీసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయింట్ చేసుకుంటూ రావాలి. ఎండ్ వరకు జాయింట్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ని తర్వాత సపరేట్గా జాయిన్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా అలాగే జాయిన్ చేసుకోండి. ఇంకా
ఈ మెథడ్ని ఫాలో అయ్యి మీరు ఫ్రాక్ డిజైన్ చేసుకుంటే మీకు అవుట్ఫిట్ అనేది బాగా కుదిరిద్దండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా మీ కామెంట్కి నేను రెస్పాండ్ అవుతాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.